ముప్పై సంవత్సరాల లోపు, నలభై సంవత్సరాల లోపు అయితే అరవై ఐదు శాతం యువత ఉన్నది కాబట్టి బీఆర్ఎస్ యూత్ పక్షాన ఈ కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ప్రసాద్ మరియు కమలేష్ ఇద్దరు వారి నాయకత్వంలో మిగతా అన్ని మండలాలకు సంబంధించిన యువజన నాయకుల సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. అంతకు పెద్దగా ఉన్న ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల అధ్యక్షులు, నియోజకవర్గ నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా దయచేసి అందరూ వేదికను అలంకరించి, చిన్న వేదిక ఉంది మరి అందరూ కూడా నిలబడాలా, వెనక సైడ్ నిలబడండి, అట్లా కూర్చున్నా పర్లేదు. ఇది యూత్ విభాగం ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. దయచేసి వారికి సహకరించిన చిన్న చితక నాయకుల సహకారంతో ఇంత చక్కటి కార్యక్రమం చేశారు కాబట్టి దయచేసి సహకరించాలి. చివరి ఇంకో మాట చెప్తే, నేను మొత్తం కలిస్తే మూడు గంటల పదిహేను నిమిషాల వరకు కార్యక్రమం ముగిస్తాం. ఎందుకంటే తర్వాత భోజనాలు చేయాలి మీరు. తర్వాత అందరి ముందు చెప్తున్నా, ఎందుకంటే పెద్దలు తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ రథసారథి, తెలంగాణ గాంధీ పది సంవత్సరాలు మరి భారతదేశానికి ఆదర్శంగా పాలించిన కేసీఆర్ దగ్గర నుండి పిలుపు వచ్చింది. నేను ఐదు గంటల వరకు అక్కడ ఉండాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య పది రోజుల కింద ఒకసారి కలిసిన సంగతి మీకు అందరు కూడా తెలుసు. మళ్ళీ వారిని కలిసేది ఉంది కాబట్టి దయచేసి నేను పోయిన తర్వాత కూడా మీరు ఆడొచ్చు, పాడొచ్చు, దునుకొచ్చు. ఈ తోటలో పోతే కావాల్సిన ఏ పండు ఉంటే ఆ పండు తినొచ్చు, మీ ఇష్టం. ఎందుకంటే మీదే తోట మొత్తం పోయేటప్పుడు ఇంటికి పోయేటప్పుడు జేబులలో కూడా నింపుకోండి. ఎందుకంటే అవి వెంటనే ఆ సపోటాలు వెంటనే ఇంట్లో పోతేనే పంట అవి. సపోర్ట్ అయితే చాలా ఉన్నాయి. సో అన్ని మా ఆవిడ అంటుంటే మన కార్యకర్తలకు ఒక్కొక్కరికి ఒక్కొక్క కిలో ఇచ్చి పంపిద్దాం అన్నది ఆమె, ఎందుకంటే ఆమె దగ్గరుండి పెంచింది. కాబట్టి దయచేసి ఇది సంతోషం కోసమే, ఇక్కడ రాజకీయాలు లేవు, వేరే విషయాలు ఏమి కూడా మాట్లాడము. ఇది పుట్టినరోజు సంబరాలు. కమలేషు ప్రసాద్ ఇద్దరు కలిసి పెద్ద నాయకులందరి సహకారంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ ఎవ్వరు కూడా మరి దీనికి అతిథులు కారు, దయచేసి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ప్రేమ్, అదేవిధంగా బిట్టు ఆయన సహచరుడు, ఆయన మిత్ర బృందం అంతా వచ్చింది. మీరు చూస్తూ ఉన్నారు ఈరోజు మొత్తంలో దీంట్లో సగభాగము మా ప్రేమ్ బిట్టు ఉండే మొత్తం ఈ అలంకరణ అంతా కూడా ఫ్లెక్స్ కానీ మిగతా విషయాలన్నీ కూడా వారు చేసిండ్రు. సో వారి అభిమానంతో ఇంత గొప్పగా చేసిన వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఎక్కువ మాట్లాడేది ఏం లేదు. కేక్ కట్ చేద్దాం, ఎగురుదాం, దునుకుదాం, ఆఖరికి తిందాం, మంచిగా ఇళ్ళకి పోదాం, బస్ అంతే ప్రోగ్రామ్. రాజకీయాలు అస్సలకే లేవు, బస్. జై తెలంగాణ. ఓకే.
రమేష్ నాయక్, బూకే రమేష్ నాయక్, సారీ మాలోత్ మాలోత్ రమేష్ నాయక్,
బూకే కాదు రమేష్,
మాలోత్ రమేష్ మామ ఏడి?
జర దిగాలి మీరు, అయిపోయిన వాళ్ళు దిగాలి.
అన్న అయిపోయిన వాళ్ళు అయిపోయినాక జర దిగురానా.
దయచేసి దయచేసి వేలేరు వాళ్ళు సహకరించాలి.
వేరే వాళ్ళు చాలా మంది ఉన్నారన్న, జర దిగాలి అందరూ.
ఒక నిమిషం.
దిగాల దిగాల రాను అందరు దిగాల.
దిగండి, దిగండి, అయిపోయిన దిగండి.
ఇకపోయిన సంపత్ గారు దిగాలే. దయచేసి వేరే వాళ్ళు అందరు సహకరించండి ప్లీజ్. వాళ్ళు శిల్పురు వాళ్ళు వెయిట్ చేస్తారు. మీరు జఫర్ గడ్ వాళ్ళు తర్వాత దిగుతారు, రాండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
హలో చేస్తాను ఇక్కడ.
కళ్యాణ్ కానీ రాండి రాండి రాండి.
ఓకే.
దూరం జరగాలి మనోజన, మీ తాకిడిగా తట్టుకోలేదు, దయచేసి దూరం జరగాలి.
వేరే వాళ్ళు దిగాలి, వేరే వాళ్ళు దిగండి.
మీరు దిగాలి, మూడు అయితే జరుగు.
చిల్పూరు.